Hi hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు సొరకాయతో మనం బియ్యపు రొట్టెలు చేసుకుందామండి. ఒక సొరకాయ నేను తీసుకున్నాను. దీన్ని ఇక్కడ కట్ చేసుకుని చిక్కు తీసుకుని సొరకాయని ఇది తురుము పట్టుకోవాలండి. ఇప్పుడు దానికి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ కావాలండి. నేను తర్వాత చూపించుతాను మళ్ళీ. ఇదిగండి, ఈ కాయ తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం ఒక ముక్క. దీంతో చెయ్యాలండి. ఇప్పుడు చిక్కు తీసేసుకుందాం. కొంచెం మందంగా తీసేసుకుంటే ఇది గట్టిగా లేకుండా వెళ్ళిపోతుందండి మొత్తం. నేను కొద్దిగా మందంగా తీసుకుంటున్నాను, చెక్కటానికి మంచిగా వచ్చిద్దండి, అందుకని కొద్దిగా మందంగా తీస్తున్నాను. ఇదిగోనండి, ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. అంటే అలాగే ఉంటే మనకి తురమటానికి కొంచెం ఇబ్బంది కదా, లావుగా ఉంటే చేతికి పట్టుకుని మనం తురుము పట్టుకునేలాగా నేను పెట్టుకున్నానండి. ఇది ఇలా తురుము పట్టేసుకోవాలండి మొత్తం. ఏమన్నా ఇత్తనాలు గట్టిగా వస్తే కనుక తీసేసుకోవాలండి. ఇట్లా పట్టేయాలండి మొత్తం, తురుము పట్టాలి మనం. ఇంకా అండి ఇలా తురుము పట్టాను కదా, చూడండి మెత్తగా వచ్చేసింది చక్కగా. ఇప్పుడు ఇది గిన్నెలో తీసుకుందాము. విత్తనాలు కూడా తీసేసానండి నేను, కొంచెం ముదురుగా వస్తే. ముదురుగా ఉంటే విత్తనాలు తీసేసుకోవచ్చు, లేక ఇదిగో ఇలా ఉంటాయి అంతే. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలండి, ఇవి కొంచెం సన్నగా కట్ చేసుకుందాం పీసులు. బాగా సన్నగా కట్ చేసుకోవాలండి వీటిని. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిపాయలని. ఓకే అండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా. ఈ రెండోది చాకులు భలే మెత్తగా దిగుతాయండి ఇవి. మేము వ్యాపారం కాడికి బండి మీదకి మంచిగా మెత్తగా ఉంచుతాం అన్నమాట. చూడండి ఎంత మెత్తగా దిగుతాయి అంటే, ఎంత సన్నగా కావాలంటే మనకి అంత సన్నగా వస్తుంది కటింగ్ వీటికి. ఇప్పుడు ఇందాక నేను స్టీల్ చాకు చూపించా కదా మీకు, అది అసలు తెగదండి సరిగా. మనం ఎంత పదునుగా ఉంచుకున్నా తెగదు. ఈ మాత్రం భలే తెగుతాయండి అసలు. మనకి ఎలా కావాలంటే కటింగ్ అలా వచ్చింది అనమాట మొక్క.
చూసారా ఎంత మెత్తగా వచ్చేసింది. ఇవ్వండి పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకుందాం మనం సన్నగా. ఇవి కూడా సన్న పీసుల్లా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా అయితే అంత బాగుంటాయి రొట్టెలో కదా. సన్న సన్న పీసులు కట్ చేద్దాం వీటిని కూడా. ఓకేనండి, ఇది మిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కట్ చేసుకున్నామండి సన్న పీసులాగా. ఇది కూడా కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నాను నేను ఇలా సన్న పీసులాగా. ఇది కూడా ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేసి ఉంది ఇంట్లో, అందుకని ఇంక ఇదే కట్ చేస్తున్నాను. సరే ఎలా వచ్చిందో ఇలాగా ఇది కూడా కట్ చేసుకోవాలండి. అయిపోయింది ఇంకా కట్ చేయటం. సారీ అండి, అల్లం కట్ చేయాలి మర్చిపోయాను, పక్కన పెట్టి దీన్ని. ఇది కూడా సన్న పీసులాగా ఇది ఇలా కట్ చేసుకోవాలండి. అట్లా కలిసిపోవాలన్నమాట పిండిలో, అలా కట్ చేసుకోవాలి మెత్తగా. చిన్న చిన్ని పీసుల్లాగా వస్తాయి చూడండి. అదిగో ఎంత కుదిరితే అంత సన్నగా చేసుకోవాలండి అల్లం మాత్రం. అలాగా నేను ఒక అంగుళం ముక్కలు రెండు తీసుకున్నానండి చిన్న చిన్నవి, అవి కూడా దానిలో పెట్టేసాను. ఇదిగోనండి సాల్ట్, ఇదేం సాల్ట్ అండి, ఇది పెసరపప్పు నానబెట్టింది. ఇప్పుడు చూశారు కదా, ఇవన్నీ కరివేపాకు, అల్లం ముక్కలు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. ఇది జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం మనం, కలుపుకుందాం ఇతన. ఇదిగోనండి బియ్యం పిండి వేసాను కప్పు, రెండు కప్పులు బియ్యం పిండి అండి. ఇది ఒక కప్పుకి పైనే ఉందండి తురుము కూడా. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు దానిలో ఆనియన్ చేద్దాం, కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం తురుము, కరివేపాకు కట్ చేసుకున్నది. ఇప్పుడు పెసరపప్పు అండి నానబెట్టుకున్నది, ఇదిగో పెసరపప్పు.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. దీనికి తగినంత మూడు స్పూన్లు వేసానండి, సరిపోద్ది అనుకుంటున్నాను. ఇంకా చాలకపోతే చూసి కొంచెం వేసుకుందామండి. మళ్ళీ నేను వాటర్ ఏం పోయలేదండి, దీంట్లో నీరు ఉంటుంది కదా, ముందు కలిపేసుకుందాం. చాలకపోతే అప్పుడు కొంచెం వేసుకోవాలండి వాటరు. సొరకాయలో బాగా వాటర్ వచ్చింది కదా. కారం కూడా మనం వేసుకోవసరం లేదండి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారంతో కూడా పని లేదు. కొంచెం వాటర్ పట్టిద్దండి. ఇక అది ఉన్న వరకు తడి మనం కలుపుకున్నాం కదా, చాలకపోతే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. కానీ కలిపిన కొందికి వాటర్ వస్తుందండి దీంట్లో. కలుపుతా ఉంటే చూసారా పిండి అంతా కలిసిపోతా ఉంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదండి. ఒక్క సొక్క వేసుకుని మనం చూసుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది ఊరకనే లేకపోతే. కొంచెం వేద్దామండి వాటరు, చాలలేదు. బియ్య పిండి కదా బాగా పట్టిద్ది వాటర్. తురుముంటే మనం ఇంకా కొంచెం అయినా వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం తురిమితే ఇంకా పట్టిద్ది, వేసుకోవచ్చు. ఓకే అండి, సరిపోయింది. ఇప్పుడు చూడండి సరిపోయినాయండి వాటర్ అయ్యే, ఇంకా మళ్ళీ పొయ్యలేదండి నేను ఒక్క చుక్క కూడా. ఆ రెండు సార్లు కొంచెం కొంచెం వేసా కదా సరిపోయినాయి. లూజుగా ఉండకూడదండి, గట్టిగా ఉండాలి. ఇది ఈ విధంగా ఉండాలండి. కలుపుకున్న పిండి చూసారా, అలా ఉంటే చక్కగా ఇలా మనం రొట్టె చేసుకోవటానికి బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూద్దామండి. నేను ఇంకా వేయలేదు, ఇందాక వేసిందే. సరిపోయిందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది, ఇంకేం పట్టదు. చక్కగా మిరగాయల ఘాటు కూడా మంట కూడా సరిపోయిందండి. ఇప్పుడు మనం రొట్టెలు చేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకుందాం అండి. పిండిని మాత్రం ఇట్లాగే కలుపుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇక్కడ పొయ్యి నేను బయట పెట్టుకున్నానండి. ఇవాళ ఇక్కడ కూర్చుని చేసుకోవాలనిపించింది, బయటకు తీసుకొచ్చేసాను. మా ఇంటి ముందు ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటది, అక్కడ కూర్చున్నానండి. ఇక్కడ చేసుకుందాం మనం. అవి చక్కగా గాలికి ప్రకృతిలో కూర్చుని చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగా ఎంజాయ్గా ఉంటదండి బయట కూర్చుని చేస్తుంటే. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసానండి, వేడెక్కుతుంది. ఇది ఒక కవర్ తీసుకున్నానండి నేను. ఈ లోపు మనం కవర్లో వేసేసుకుందాం. ఇలా కవర్ తీసుకుని ఇట్లా వేసుకుని గిన్నె పైన కవర్ ఇట్లా పెట్టేసుకునండి. చేతి తడి చేసుకోవాలండి. తడి చేసేసుకుని ఇట్లా వండ చేసి చక్కగా ఇట్లా ఒత్తేసుకోవాలి. దీన్ని పలసగా అది అలా ఒత్తుకోవాలండి. ఇంకొంచెం పట్టిద్ది దానిపైన. ఒకటే వేసేద్దాం పెద్దగా. ఇలా పెద్దగా అది అలా రొట్టెలాగా చేసుకోవాలండి, మంచిగా వచ్చిద్ది. చూసారా, అలా చేసేసుకుని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుందామండి. అడుగున కొంచెం ఆయిల్ వేసుకుని ఆల్రెడీ కళాయి వేడెక్కిందండి. ఇప్పుడు ఈ రొట్టె తీసి దాంట్లో వేసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా లేచి వచ్చిందో. అలా వేసేసుకుందాం. వేసుకుని ఇప్పుడు లైట్గా, మరీ హైలో కాకుండా మరీ సిమ్ములో కాకుండా మీడియం సైజులో పెట్టి ఇలా మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు ఇంకొకటి మనం చేసుకుందాము. అలా నొక్కి ఉంచుకున్నాం అనుకోండి, అది తీయంగానే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఇంకోటి వేసేసి నొక్కుతున్నాను. తడి చేసుకోవాలండి చెయ్యి, చక్కగా కాళ్ళు అతుక్కోకుండా మంచిగా వస్తుంది. అది అలాగా చేతికి అతుక్కోదు అసలు. తడి చేసుకుంటూ ఉండాలి, వాటర్ పక్కన పెట్టుకుని ఇలా చేసుకుని. ఇంకా చాలా రుచిగా ఉంటాయండి ఇవి. సొరకాయ లేకుండా వట్టి కూడా చేసుకుంటుంటాం, అవి కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ ఉల్లిపాయ చెరుసగం వేసి చేస్తానండి నేను, అది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి సొరకాయది మాత్రం ఇది. ఓకే అండి, ఇప్పుడు ఇది చూద్దాం. అదిగో చూసారా ఉడుకుతున్నది. ఓకే, మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇంకా అవ్వదు, అప్పుడే నిదానంగా కాలిద్దండి ఇది, ఫాస్ట్గా అవ్వదు, చాలా స్లోగా కాలిద్ది అనమాట రొట్టి. మనం హైలో పెట్టామనుకో మాడిపోద్ది, అందుకని మీడియం సైజులో పెట్టి అలా ఉడకనియాలన్నమాట దాన్ని మంచిగా.
ఒకసారి చూద్దామండి. ఇప్పుడు కాలిపోయిందండి. ఇదిగో చూసారా, రోస్ట్గా వచ్చేసింది, భలే బాగా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం, చక్కగా కాలిద్ది. సరే, భలే రోస్ట్గా కాలిందండి రొట్టె. బియ్యం రొట్టె అంటారండి దీన్ని, బియ్య పిండితో చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి కానీ ఇవి మాత్రం. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు తిరగేసాం కదండి, కొంచెం లైట్గా ఊరక అలా ఆయిల్ వేద్దాం ఒక్క రవ్వ. అప్పుడు అడుగును కూడా మంచిగా కాలిద్ది అనమాట. ఆయిల్ వేసుకుని మళ్ళీ అట్లా పెట్టేసుకుందాం కొంచెంసేపు. ఓకే అండి, ఓకేనండి, చూద్దాం ఇది మళ్ళీ ఎలా ఉందో ఒకసారి తిప్పి చూసుకుందాం. ఓ కాలిపోయిందండి ఇది కూడా. రెండో వైపు కూడా మంచిగా ఎర్రగా వచ్చేసింది. ఓకేనండి, ఇప్పుడు ఇది తీసేసుకుందాం ఇక. ఆహా, చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో, చక్కగా కాలిందండి. బాగా చక్కగా పొంగి సాంజీలాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుని నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. మళ్ళీ ఇది ఒత్తి పెట్టేశాను కదా ఇందాక, ఇది వేసేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసేద్దామండి ఇక మళ్ళీ. ఓకే, ఇవ్వండి, ఇది కూడా తిరగేసుదాం ఇక. కాలిపోయిందండి మంచిగాను. ఓకే, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మన ఛానల్లో దుర్గమ్మవారి పాటలు ఉన్నాయి కదండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ తెలుసో లేదో ఆ పాటలు కూడా వినండి. అమ్మవారి పాటలు చాలా చాలా మంచిగా ఉంటాయి పాటలు. అవన్నీ పాడి పెట్టాను నేను. అమ్మవారి పాటలు ఏ అయితే ఉన్నాయో కవిగట్టినవి అన్నీ పెట్టానండి. ఆ పాటలన్నీ వినండి, చాలా మంచిగా ఉంటాయి. మనం పాత పాటల స్టైల్లో ఉన్నాయి అన్నమాట అన్నీను ఛానల్లో. అందరూ మంచిగా అమ్మవారి పాటలన్నీ వినండి.
నమో కనకదుర్గా, నమో కాళీమాత, నమో శారదాంబా చరణమమ్మ, హాయ్ నమో శారదాంబా చరణమమ్మ. చక్కనైన మా దుర్గమ్మ ఒక్కసారి కనపడవమ్మా, దిక్కులేని దీనులమమ్మ మాకు రక్ష నీవేనమ్మా. చక్కనైన మా దుర్గమ్మ ఒక్కసారి కనపడవమ్మా, దిక్కులేని దీనులమమ్మ మాకు రక్ష నీవేనమ్మా. ఎన్ని జన్మలైన గాని నిన్ను వేడి తరించెదమమ్మా. ఎంత బాగుందండి పాట. ఈ పాట కూడా చక్కగా మన ఛానల్లో ఉంది చూడండి, ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు ఇది ఒకసారి చూద్దామండి. కొంచెం కాలాలండి, ఇంకా ఒక్క నిమిషం అటు పెడదాం. ఓకేనండి, కాలిపోయింది ఇది కూడా. చూసారా, తీసేద్దాం ఈ రొట్టెని కూడా. వేడిగా వచ్చేసిందండి ఇది. కొంచెం ఇరిగిందండి, బాగా కాలింది ఇది కూడా రెండు వైపులా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి వేసుకుందామండి. ఇక కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకోకపోతే మాడిపోద్దండి కాలకుండా. ఆయిల్ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఓకే ఓకే అండి, అన్నీ అయిపోయినాక కాల్ చేసుకుందాం. మంచిగా రోస్ట్గా వచ్చేసినాయి, చాలా బాగా వచ్చినాయి అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇదిగండి, ఈ విధంగా చేసుకోండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూసారా, ఎంత బాగున్నాయో. ఒకసారి కిందది నేను తిని చూస్తానండి. దీంట్లో చట్నీ అన్నీ అవసరం లేదండి, ఓన్లీ అయ్యే తినొచ్చు. కారం మంటగా ఉంది, అన్నీ వేసాం కదా, పచ్చిమిర్చి అన్నీ వేసాము, చక్కగా బాగుందండి అన్నిటికీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. అసలు ఏంటంటే మామూలుగా లేదండి, అసలు అద్భుతంగా ఉన్నాయి అనమాట. ఏంటంటే ఎంత బాగున్నాయి అంటే ట్రై చేసుకోండి మీరు కూడా. చాలా చాలా హెల్దీగా ఉంటుంది. సొరకాయ మంచిది తింటే కూడా. ఎంత బాగుందంటేనండి భలే ఉందండి అసలు. దీనిలోకి ఏమి చట్నీలు అన్నీ అవసరం లేదు కదండి, ఓన్లీ ఒకటి తినేస్తున్నా నేను. బా మొత్తం పెట్టుకుని తినేసేస్తున్నా అనుకోకండి. కిందది కొంచెం చల్లారింది, అది తీసుకుని తింటున్నా నేను. మోస్ట్గా వేసిన రొట్టి.
అద్భుతంగా ఉందండి. ఇక్కడే కూర్చొని తినేసేస్తున్నా నేను బయట. అందుకని చాలా చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ మంచిగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అమ్మకి కామెంట్ రూపంలో తెలిపాలని కోరుకుంటున్నాను. మంచిగా అందరూ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్. ఈ రొట్టెలన్నీ నేనే తింటలేదు, మా కూడా పెడతాను. నేను అన్నీ చేట్ చేశాను అంతేనండి. మొత్తం మమ్మీ తినేస్తుంది అనుకోకండి. Okay, bye.